Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel వీక్షకులందరికీ నమస్కారం. మనం ఇతరుల నుండి ఏ మంచి విషయాన్నైనా నేర్చుకోవడానికి ఎప్పుడు సిద్ధంగా ఉండాలి. అది మనకన్నా పెద్దవాళ్ళు కావచ్చు, చిన్నవాళ్ళు కావచ్చు, బాగా చదువుకున్న వాళ్ళు కావచ్చు, చదువు లేని వాళ్ళు కావచ్చు, మనకన్నా ధనం ఉన్న వాళ్ళు కావచ్చు, పేదవారు కావచ్చు. ఇలా ఎవరి నుంచి అయినా వారిలో మంచి లక్షణం ఉంటే ఎలాంటి మొహమాటం లేకుండా నేర్చుకోవడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. అయితే మన పూర్వీకులు ఎంత గొప్పవాళ్ళంటే కేవలం మనుషుల నుంచే కాకుండా మూగజీవుల నుంచి కూడా ఏ మంచి లక్షణం ఉన్నా వాటి నుంచి మనం నేర్చుకోవచ్చు అని ఒక చక్కని సుభాషితం చెప్పారు. నిత్య జీవితంలో చాలా ఉపయోగపడే సుభాషితం ఇది. అదేమిటో చూద్దాం. అజవత్ చర్వణం కుర్యాత్. మేకలాగా నెమ్మదిగా నమిలి నమిలి తినాలి. ఇలా నెమ్మదిగా నమిలి తినడం వల్ల ఏమవుతుందంటే మనం తినే ఆహారం సులభంగా శీఘ్రంగా జీర్ణమవుతుంది. మనం తినే ఆహారం సులభంగా బాగా పూర్తిగా జీర్ణమైతే ఆరోగ్యం బాగా ఉంటుంది. మనం రోజంతా కష్టపడేది దేనికోసం? ఈ జానెడి పొట్ట నింపుకోవడం కోసం. ఆ జానెడి పొట్ట నింపుకోవడానికే మనం సరైన సమయం ఇవ్వకపోతే ఆ కష్టం వల్ల ప్రయోజనం ఏముంటుంది చెప్పండి. కాబట్టి మనం తినేటప్పుడు దానికి సరైనటువంటి సమయాన్ని ఇచ్చి నెమ్మదిగా హడావిడిగా కాకుండా బాగా నమిలి తినడం అలవాటు చేసుకోవాలి. రెండవది గజవత్ స్నానమాచరేత్. ఏనుగు ఎలా స్నానం చేస్తుంది చూస్తే అర్థమవుతుంది. ఏనుగు ఎప్పుడు కూడా చాలా నిదానంగా చేస్తుంది. మనం ఏం చేస్తామంటే ఏదో హడావిడిగా మొక్కుబడిగా స్నానం చేసి ఉరుకు పరుగులు తీస్తూ ఉంటాం. ఎందుకంటే మనం లేవడమే లేటు, తర్వాత ఆఫీస్కి లేట్ అయిపోతుంది, స్కూల్కి లేట్ అయిపోతుంది, కళాశాలకు లేట్ అయిపోతుంది అని పరుగులు తీస్తూ ఉంటాం. సరిగా ఏదో మొక్కుబడిగా స్నానం చేసి పారిపోతూ ఉంటాం. అలా కాకుండా ఏనుగును గుర్తుపెట్టుకుంటే నెమ్మదిగా స్నానం చేయడం మనకి అలవాటు అవుతుంది. అలాగే ఈ స్నానం చేయడం అంటే కేవలం శరీరాన్ని శుభ్రం చేయడమే కాదు, స్నానం చేయడం వల్ల మానసికంగా ఒత్తిడి అంతా పోతుంది. మనం చాలాసార్లు మనకు అనుభవం ఇది. బాగా అలసటగా ఉన్నప్పుడు, ఏదైనా ప్రెషర్లో ఉన్నప్పుడు స్నానం చేయండి, మనసు ఒక్కసారి ప్రశాంతంగా అయిపోతుంది. కాబట్టి స్నానం చేసేది కేవలం శరీరాన్ని శుభ్రపరచుకోవడానికి కాదు, మనసు కూడా ప్రశాంతత కలుగుతుంది, ఒత్తిడి ఆందోళనలు తగ్గుతాయి. మూడవది పికవత్ భాషణం కుర్యాత్. కోయిలలాగా మధురంగా మాట్లాడాలి. ఇది చాలా కష్టం. మనకు మధురంగా మాట్లాడడం చాలా కష్టం. మృదువుగా అసలు మాట్లాడలేము. ఎందుకంటే మృదువుగా మధురంగా మాట్లాడితే మనం ఎవరితో పని చేయించుకోలేము, ఎవరు మన మాట వినరనే ఒక అపోహ మనలో ఉంది.
కానీ శారదామాత జీవితం చదివితే అర్థమవుతుంది, ఎలాంటి కఠినాత్ముడైనా సరే అమ్మ దగ్గరికి వచ్చేసరికి అమ్మ యొక్క మాట విని అలా కరిగిపోయేవాడు. మృదు భాషణానికి ఉన్నటువంటి శక్తి ఏంటంటే బండరాలను కూడా కరిగించగలదు, క్రూరులను కూడా మార్చగలదు. మనకి ఆ శక్తి ఏంటో తెలియక మనకు అనుకుంటాం మృదువుగా మాట్లాడితే ఈ కాలంలో పనులు జరగవని. అయితే అది మనం అభ్యసిస్తే కొన్నాళ్ళకి సాధ్యమవుతుంది. అందుకే శ్రీరాముడిని అంటారు మృదుభాషి, మితభాషి, హితభాషి, స్మితభాషి. మృదువుగా మాట్లాడతాడు, మధురంగా మాట్లాడతాడు, చిరునవ్వుతో మాట్లాడతాడు. పూర్వభాష అని కూడా అంటారు. ఎవరిని పలకరించక ముందే తాను పలకరిస్తాడు. మనలో ఈ భేషజాలు చాలా ఎక్కువ. నేను ఒక ఆఫీసర్ని అయితే అందరూ మనల్నే పలకరించాలి, అధికారం అందరూ నా దగ్గరికి వచ్చి పలకరించాలి అనుకుంటాం. ఈ మధ్య ఒక అతను అన్నాడు, నేను ఆఫీస్లో ఎవరూ నన్ను పలకరించరు సార్ అని. వాళ్ళు పలకరించడం ఎందుకు, మీరు ముందు పలకరిస్తే సరిపోతుంది కదా అని అన్నాను. నిజమే కదా, అందరూ వచ్చి మనల్నే పలకరించాలని మనం ఎందుకు అనుకోవాలి? మనం పలకరిస్తే వాళ్ళు కూడా పలకరిస్తారు. ఒక మెట్టు కిందకి దిగడానికి మనకి నామోషి, అందరూ మనల్నే పలకరించాలి అని అనుకుంటాం. అది మంచిది కాదు. నాలుగవది భగవద్ ధ్యానమాచరేత్. కొంగ ధ్యానం ఎలా చేస్తుందంటే ఒకే నిష్ఠతో, ఏకాగ్రతతో, నిశ్చలంగా తన ధ్యానం దేని మీద? చేపను పట్టుకోవడం, అదే దానికి కార్యసాధన. ఆ కార్యసాధనకి ఎంతో ఏకాగ్రతతో నిశ్చలంగా కదలకుండా ఉంటుంది. అలాగే మనం కూడా ఏ పనిని సాధించాలన్నా, విద్యార్థులైనా, పెద్దవాళ్ళైనా, యువకులైనా, ఎవరైనా సరే జీవితంలో దేన్ని సాధించాలన్నా ఆ ఏకాగ్రత కావాలి, ఆ నిశ్చలత్వం కావాలి. ఆ నిశ్చల మనసుతో ఏకాగ్రతతో ఏ పని చేసినా మంచి ఫలితాలు సాధ్యమవుతాయి. కాబట్టి మన పూర్వీకులు చెప్పిన ఈ సుభాషితాన్ని మనం గుర్తుపెట్టుకొని, పెద్దలు గుర్తుపెట్టుకొని ఆచరిస్తే పిల్లలు కూడా దాన్ని చూసి నేర్చుకుంటారు. నిత్య జీవితంలో ఆచరించవలసినటువంటి 4 విషయాలను మనం గుర్తుపెట్టుకొని తప్పకుండా ఆచరిస్తే జీవితంలో ముందుకు వెళ్ళడం సాధ్యమవుతుంది. అందుకు అందరం ప్రయత్నిద్దాం. నమస్కారం, సెలవు.